పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన మోంతా తుఫాన్ తీవ్రంగా బలపడుతూ ఉత్తర వాయవ్య దిశగా కదులుతోంది. ప్రస్తుతం ఈ తుఫాన్ మచిలీపట్నం నుండి 230 కిలోమీటర్లు, కాకినాడ నుండి 310 కిలోమీటర్లు, విశాఖపట్నం నుండి 370 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. గడిచిన 6 గంటల్లో తుఫాన్ గంటకు 15 కిలోమీటర్ల వేగంతో కదిలిందని తెలిపింది. ఈ రోజు సాయంత్రానికి మచిలీపట్నం మరియు కళింగపట్నం మధ్య కాకినాడ సమీప తీరాన్ని దాటే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. తుఫాన్ ప్రభావం: తుఫాన్ తీరం దాటే సమయంలో గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీయనున్నాయి. తీర ప్రాంతాల్లో తీవ్ర ఈదురుగాలులు, సముద్ర అలలు పెరగడం, భారీ వర్షాలు నమోదవుతాయని రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ హెచ్చరించింది. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, అనకాపల్లి, నెల్లూరు, కోనసీమ, కాకినాడ జిల్లాలు ప్రధాన ప్రభావిత ప్రాంతాలుగా పేర్కొన్నాయి. విశాఖలో గడిచిన 24 గంటల్లో 15 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒడిశా రాష్ట్రాల్లో కలిపి 95 ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. తుఫాన్ ప్రభావంతో విమాన సర్వీసులు రద్దు అయ్యాయి. విజయవాడ అంతర్జాతీయ విమానాశ్రయం నుండి నడిచే Air India Express, Air India, IndiGo సర్వీసులు తాత్కాలికంగా నిలిపివేశారు. ఇండిగో నిర్వహించే ఢిల్లీ విజయవాడ విమానం మాత్రమే యథావిధిగా నడుస్తుంది. విశాఖ విమానాశ్రయం నుంచి కూడా ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్, ఇండిగో విమానాలు రద్దయ్యాయి. ఢిల్లీ, భువనేశ్వర్, విజయవాడ, రాయపూర్, హైదరాబాద్, బెంగళూరు రూట్ల సర్వీసులు తాత్కాలికంగా నిలిపివేయబడ్డాయి. ఏపీలో అలర్ట్ స్థితి. వాతావరణ శాఖ తాజా అప్డేట్ ప్రకారం ఈ రోజు 17 జిల్లాలకు రెడ్ అలర్ట్, 5 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, 4 జిల్లాలకు ఎల్లో అలర్ట్. రేపు 8 జిల్లాలకు రెడ్ అలర్ట్, 9 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, 4 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. కొన్ని ప్రాంతాల్లో 20 సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలను అవసరం లేని ప్రయాణాలు చేయవద్దని, తీర ప్రాంతాల నుంచి దూరంగా ఉండాలని సూచించింది. మోంతా తుఫాన్ ప్రస్తుతం ఎక్కడుంది? తుఫాన్ ప్రస్తుతం మచిలీపట్నం నుంచి 230 కిలోమీటర్లు, కాకినాడ నుంచి 300 కిలోమీటర్ల దూరంలో పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతమై ఉంది. ఇది ఎప్పుడు తీరం దాటుతుందంటే ఈరోజు సాయంత్రానికి మచిలీపట్నం మరియు కళింగపట్నం మధ్య కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది. ఏ ఏ జిల్లాలు ఎక్కువ ప్రభావితం పేర్కొంటాయంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, అనకాపల్లి, నెల్లూరు, కోనసీమ, కాకినాడ జిల్లాల్లో భారీ వర్షాలు కురవనున్నాయి.